శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని జగన్మాత శ్రీ లలితా పరమేశ్వరి కామాక్షి అమ్మవారిని అయితే నేను వేడుకుంటున్నాను. సో ఈ వ్లాగ్లో ఏంటంటే నేను చేసుకునే అష్టలక్ష్మి వ్రతం మొదలుపెట్టాను కదా, శ్రావణ మాసంలో మొదలుపెట్టాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్కి తెలిసే ఉంటుంది. సో ఆ అష్టలక్ష్మి వ్రతం 5వ వారం చేసుకుంటున్నాను. సో నేను చేసుకునే పూజ అరేంజ్మెంట్స్ని మీతో షేర్ చేసుకుంటూ మరికొన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ బ్లాగ్ ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను. అందులోని రెగ్యులర్గా మన సబ్స్క్రైబర్స్ నాకు వీడియో పెట్టండి అంటున్నారు కదా. సో ఈ మధ్యకాలంలో నాకు కొంచెం అసలు కొన్ని కొన్ని కారణాల వల్ల వీడియోస్ నేను పెట్టలేకపోతున్నాను. ఇదివరకటి కన్నా బాగా డిలే చేశారనమాట. ఆల్మోస్ట్ లాస్ట్ టైం అయితే కనుక నేను 1 మంత్ గ్యాప్ తీసుకున్నాను వీడియో పెట్టడానికి. అంతకుముందు అట్లీస్ట్ వీక్లీ టూ వీడియోస్ అయినా నేను పెట్టేవాడిని. సో ఈ మధ్యకాలంలో కొంచెం బాగా గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకు తీసుకున్నాను, రీజన్ ఏంటి, అలాగే నాకు సంబంధించిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి. అంటే లైఫ్లో ఒక్కొక్కసారి మనకి చేంజెస్ వస్తూ ఉంటాయి కదా. సో నా లైఫ్లో వచ్చే చేంజెస్ ఏంటి, సో అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటూ నేను చూపించే క్లిప్స్కి మాట్లాడే మాటకి మ్యాచ్ అవ్వకపోవచ్చు. దయచేసి మన సబ్స్క్రైబర్స్ ఎల్లవెల్లా నాకు సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ నా మాటల్లో కానీ నేను చూపించే విధానంలో ఏమైనా తప్పులుంటే కనుక దయచేసి నన్ను క్షమించండి. అలాగే నేను చెప్పే విషయాల్లో కనుక నేను ఎంతవరకు స్టాండర్డ్గా ఉన్నానో లేదో కూడా, అంటే నా అభిప్రాయం నా నిర్ణయం ఎంతవరకు కరెక్టో కూడా దయచేసి నాకు సపోర్ట్ చేసి నన్ను సరిదిద్దుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా బ్లాగులోకి అయితే వెళ్ళిపోదాము. నేను అష్టలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో మొదలుపెట్టాను. అంటే మనకి శ్రావణ మాసంలో ఈసారి 5 వారాలు వచ్చినాయి కదా. సో నేను వరలక్ష్మి వ్రతం ఒక వారం చేసుకున్నాను, మిగతా 4 వారాలు కూడా అష్టలక్ష్మి వ్రతమే చేసుకున్నాను. స్టిల్ ఎప్పటికీ కూడా చాలామంది అడుగుతున్నారు నాకు వరలక్ష్మి వ్రతము వీడియో పెట్టండి అని అడుగుతున్నారు. అలాగే ఎందుకు వరలక్ష్మి వ్రతం కూడా చాలా అంత గ్రాండ్గా చేయలేదు, అది మీరు చేసే అంటే లా కాకుండా కొంచెం నార్మల్గా చేసుకున్నారు ఏంటి అని కూడా అడుగుతున్నారు. మనం ఏదైనా ఒక పూజ అని కానీ ఏదైనా ఒక పని కానీ చేసాము అంటే మన మనసు మన బ్రెయిన్ మన ఆధీనంలో ఉండాలి ఎప్పుడూ కూడా. అది స్టాండర్డ్గా లేకపోతే మనము ఏ పని చేయలేము, ఎలాంటి డెసిషన్ కూడా తీసుకోలేము అనమాట. అందువల్ల ఆ రెండు ఎప్పుడు మన ఆధీనం దాటిపోతాయో మన పనులు కూడా మన ఆధీనం దాటిపోతూ ఉంటాయన్నమాట. సో అందువల్ల ఆ రెండు స్టాండర్డ్గా ఉంటే మనం ఏదైనా చేయొచ్చు అనమాట. సో ఏంటి అమర ఏదేదో చెప్తున్నారు అనుకుంటున్నారా? నేను ఈ ఆఫ్టర్ స్టడీస్ తర్వాత నా పీజీ అయిపోయిన తర్వాత నేను జాబ్లో జాయిన్ అయిన తర్వాత అప్పట్లో మా అమ్మ నాకు చెప్తుండేది అనమాట, ఎప్పుడూ కూడా మనము ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండాలి, ఎక్కువగా కూడా అంటే అంగు హర్బడలకి పోకూడదు, మనకి ఎంత ఉందో అంతవరకే ఉండాలి. మనం ఎప్పుడూ కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు. వన్స్ డిపెండ్ అయ్యామా ఆ డిపెండ్ అనే పదానికి మనం అలవాటు అయిపోతూ ఉంటామని చెప్పేసి మా అమ్మ నాకు చెప్తుండేది. అప్పుడు అమ్మ చెప్పినా కూడా అంటే టీనేజ్ బాగా సంపాదిస్తున్నాము, మనకి శాలరీ వస్తుంది, వెచ్చడిగా వెళ్ళిపోతుందని చెప్పేసి వినిపించుకునే రకం కాదు అప్పట్లో. ఇప్పుడు విందామన్నా కూడా అమ్మలేరనమాట. సో అందువల్ల ఏదైనా నేను ఒకటి తెలుసుకున్నా, డిపెండ్ అనే వర్డ్ని మన దరిదాపులకి రానివ్వకూడదు. మన లైఫ్కి సంబంధించింది ఎలాంటి డెసిషన్ అయినా సరే కావచ్చు, ఎలాంటి పనులైనా సరే కావచ్చు, what ever ఏదైనా సరే కానివ్వండి, మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, మనకి మనమే స్టాండ్ తీసుకోవాలి అని చెప్పేసి నేను ఒక స్ట్రాంగ్ డెసిషన్కి అయితే వచ్చానమాట. సో కొన్ని అంటే డిపెండ్ అంటే ఏంటంటే అది ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. లైఫ్ని నేను ఎప్పుడూ కూడా అంటే సీరియస్గానే తీసుకుంటాను. అంటే మా జాబ్ చేస్తున్నాము, శాలరీ వస్తుంది, లైఫ్ గడిచిపోతుందిలే అన్నలాగే ఉన్నాను తప్పించి ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనే దాని గురించి నేను ఆలోచించలేదన్నమాట. సో ఈ మధ్య కాలంలో నా చుట్టూ జరిగేటువంటి కొన్ని సిచ్యువేషన్స్ని నేను చూసి ఓకే లైఫ్ అనేది ఇలా ఉంటుంది, ఇది మాత్రమే లైఫ్ కాదు, లెగిస్తున్నాము, జాబ్ చేస్తున్నాము, జాబ్కి వెళ్ళిపోతున్నాము, ఇది లైఫ్ కాదు. లైఫ్ అనేది ఇంకా ఫ్యూచర్ గురించి ఆలోచించేదే లైఫ్ అనే దాని గురించి నేను తెలుసుకున్నాను అనమాట. అందువల్ల ఏంటంటే ఇలాంటివన్నీ ఆలోచించి ఆలోచించి ఒక మెంటల్ స్టేజ్కి వెళ్ళిపోయాను. అందువల్ల ఏ పూజ కూడా చేసినా కూడా ప్రాపర్గా చేయలేకపోతున్నాను. కొన్ని కొన్ని అయితే నేను మానేశాను కూడా. ఏకాదశి వ్రతం కూడా నిత్య పూజగా చేసుకుంటూ వస్తున్నాను. కానీ ఏది ఎలా ఉన్నా కూడా ఏంటంటే నిత్య పూజ ద్వారా నేను మళ్ళీ కంబ్యాక్ వచ్చాను అనమాట. సో ఆల్మోస్ట్ నేను ఆ డిపెండ్ అన్న వర్డ్ నుంచి బయటికి రావడానికి నాకు 2 months time పట్టింది. నాకు బాగా ఇంటరాక్ట్ అయిపోయిన ఆ వర్డ్కి నేను. సో దాని నుంచి నేను బయటికి రావడానికి నాకు 2 months time పట్టింది. ఓకే, నేను మళ్ళీ కమ్బ్యాక్ మేబీ ఏమో మనకి లైఫ్లో అన్ని లెసన్స్ నేర్చుకోవాలి, ప్రతిదీ మనం తెలుసుకోవాలని చెప్పేసి మన లైఫ్ మనకి ఒక లెసన్ చూపిస్తుంది అంటారు కదా, అలాగే నాకు ఇది ఒక లెసన్ అని నేను అనుకున్నాను. అందువల్ల ఈ యూట్యూబ్ అని చెప్పేసేసి పూజలకి ఇంకా ఎవరితో కలిసి ఉండడం కూడా నేను ఉండలేకపోతున్నాను. సరిగ్గా మాట్లాడడం కానీ, ఎవరితో కూడా మూవింగ్ అవ్వడం కానీ, ఎవరితో కలివిడిగా ఉండడం కూడా నేను చేయలేకపోతున్నాను అనమాట ఈ 2 monthsలో కూడా. సో ఓకే, మనకి లైఫ్లో గుడ్ డేస్ వస్తాయి, బ్యాడ్ డేస్ కూడా వస్తూ ఉంటాయి. ఒక బ్యాడ్ డే వచ్చినప్పుడు మనకి ఒక లెసన్లా తెలుస్తుంది అని చెప్పేసి నేను తెలుసుకున్నాను. నేను మళ్ళీ కమ్బ్యాక్ అయిపోయి ఒక స్టాండ్గా ఉన్నాను అనమాట.
సో ఏం చెప్పానో కూడా నాకే తెలియదు. కాకపోతే నా మనసులో ఉన్న ఫీలింగ్స్, నా మనసులో ఉన్న మాటలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటే ఓకే, ఫీల్ వెరీ బ్యాడ్. లైఫ్లో స్ట్రాంగ్గా ఉండాలి అనే విషయం అయితే కనుక నేను తెలుసుకున్నాను. డిపెండ్ అన్న వర్డ్ని మన దరిదాపులకు రానివ్వకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి, మనం ఏంటో ప్రూవ్ చేసుకోవాలి. ఇదే నేను తెలుసుకున్నాను. ఏవి ఎన్ని వచ్చినా కూడా వస్తుంటాయి పోతుంటాయి, కామనే. కాకపోతే మన లైఫ్ మనమే స్ట్రాంగ్గా ఉండి మూవ్ ఆన్ అవ్వాలి, అది తెలుసుకో. ఇంకా వ్రతం విషయానికి వస్తే కనుక నేను ఈ అష్టలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో మొదలుపెట్టాను. శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజు అష్టలక్ష్మి వ్రతాన్ని మొదలుపెట్టాను. మొదటి వారం ఓకే, ఎలాగో చేసుకున్నాను. మిగతా 3 వారాలు కూడా నేను అలంకరణకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేదు. అంటే చెప్పాను కదా, మైండ్ బాగాలేక అప్పటి నుంచి కొంచెం డిస్టర్బ్ అవుతున్నాను. సో అందువల్ల ఏంటంటే నార్మల్గా అంటే అలంకరణకి ప్రాధాన్యత ఇవ్వకుండా నార్మల్గా ఉన్న వాటిలతో, ఇంట్లో ఉన్న వాటిలతోనే నేను పూజ అనేది చేసుకున్నాను ఆ మిగతా 3 వారాలు కూడా. అలా 4 వారాలు గడిచినాయి అనమాట. సో మళ్ళీ కంబ్యాక్ ఒక స్ట్రాంగ్ అయ్యి అన్నీ ఫర్గెట్ చేసేసేసి స్ట్రాంగ్ అయిన తర్వాత కొన్ని మెమరబుల్ వస్తువులతోటి మంచిగా ఇదే అమ్మ ఆశీస్సులను తీసుకొని నేను మళ్ళీ స్ట్రాంగ్ అవ్వాలని చెప్పేసి కొన్ని మెమరబుల్ వస్తువులను తీసుకొచ్చి ఈ పూజలో పెట్టుకొని ఈ పూజ అయితే చేసుకున్నాను. ఆ మెమరబుల్ వస్తువులు అయితే ఏమీ కాదండి. ఇందాక నేను వీడియో క్లిప్లోని పీటకి పసుపు రాసాను కదా, ఆ పసుపు మా అమ్మగారు ఉన్నప్పుడు పీట అనమాట అప్పుడుది. అలాగే ఆ దీపాలు కూడా ఆమె అనమాట, ఆమెతో కొనిపించుకున్న దీపాలు కూడా. సో అవన్నీ గుర్తు అనమాట. అవి బయటికి తీసుకొచ్చి మళ్ళీ అవి పెట్టుకొని వాళ్ళ బ్లెస్సింగ్స్ని వాళ్ళు తలుచుకొని కూడా హ్యాపీగా ఈ పూజ అయితే చేసుకున్నాను. స్టార్టింగ్ మీరు చూసారు కదా, నేను పూజ అనేసరికి ఏంటంటే నేను ఎప్పుడూ కూడా ఏదైనా శాస్త్రబద్ధంగా చేసుకుంటూ వస్తాను. అంటే మిగతా వాళ్ళు చేయమా అనేది చేయరా ఏంటి అమర్ గారు అంటే, నేను ఎవరి గురించి నేను డిస్కస్ చేయను, నేను నా గురించి మాత్రమే నేను చెప్పుకుంటూ ఉంటాను. అంటే నేను అక్కడ వచ్చి అమ్మ కూర్చుంది, ఆ అమ్మకి నా ప్రేమ మొత్తం చూపించాలి. నేను పూజలా కాకుండా ఆమెకు ఆమె మీద నాకున్న ప్రేమ అంతా చూపించాలని చెప్పేసి నేను భావించి నాకు ఎంతవరకు అవుతుందో అంతవరకు అలంకరణ కావచ్చు, ఆమెకు సమర్పించే నైవేద్యం కావచ్చు. అమ్మవారు వచ్చి నైవేద్యం తింటారా అంటే అది తింటారా లేదనేది వేరే విషయం, కానీ ఆమెకు ఈ పూజ ద్వారా, ఈ కైంకర్యం ద్వారా ఆమెకు సమర్పించానన్న తృప్తి ఏదైతే ఉంటుందో అది నాకు చాలు. అందువల్ల ఏంటంటే 3 రకాల నైవేద్యాలు చేశాను. అలాగే నాకు ఎంతవరకు పాసిబిలిటీ అవుతుందో అలంకరణ కూడా అంతవరకు చేసుకున్నాను. హ్యాపీ. నైవేద్యాలు కూడా మీకు చూపించాను కదా, చక్కెర పొంగలి చేశాను, అలాగే రవ్వలుండలు చేశాను, నెక్స్ట్ అప్పాలు చేశాను. యాక్చువల్లీ అవి అప్పాలు చేద్దాం అనుకున్నాను, బట్ అది బ్రేక్ అయ్యిందనమాట.
బెల్లం ఎక్కువ అవడం వల్ల అప్పాలు వేగించేటప్పుడు మొత్తం చిట్లిపోయింది. సో అది ఏం చేయాలో తెలియక దాన్ని మళ్ళీ కరిగించి అట్లా కొంచెం వరిపిండి కలిపి ఆయిల్లో జస్ట్ అట్లా వేస్తే అది బాగా సెట్ అయ్యింది. ఇంకా అందువల్ల ఆ క్లిప్ కూడా యాడ్ చేయలేదు. యాడ్ చేస్తే అసలు చాలా ఘోరంగా నాకే నచ్చలేదు ఆ క్లిప్, అందువల్ల యాడ్ చేయలేదు అనమాట. ఓకే, ఎలాగైనా సరే వస్తువుని పాడు చేయలేదు, ఎలాగోలాగా సెట్ చేసి అమ్మకైతే సమర్పించుకున్నాను. నాకు అది సాటిస్ఫాక్షన్ అనిపించింది. అది ఇంకా పూజాపీఠం అంతా కూడా ఎలా సర్దుకుంటానో అలా సర్దుకున్నాను. ఈ పూజలో కలసం ఖచ్చితంగా పెట్టాలి, కలసం పెట్టాను. అలాగే ఈ పూజని లక్ష్మీనారాయణ సమేతంగా చేసుకోవాలి. మరి మీరు అందరూ అడుగుతున్నారు కదా, అమ్మని చూపించు బ్రో, అమ్మని చూపించు బ్రో అని చెప్పేసి. మన వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు అమ్మకి అలంకారం చేసి పెట్టాను. ఆ రోజు అలంకరణకి ఎంతమంది ఫిదా అయ్యారంటే చాలామంది మంచిగా రెస్పాండ్ అయ్యారు. చాలా మెసేజ్ రిక్వెస్ట్ కూడా వచ్చినాయి అనమాట, ఈ అమ్మని ఎక్కడ తీసుకున్నారు, ఈమె గురించి డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి. ఇది ఇప్పుడు విగ్రహం కాదండి, లాంగ్ బ్యాక్ విగ్రహము ఇది. అందులో నేను దీని డీటెయిల్స్ మీకు నేను ఇవ్వలేను. సో మరి అలంకార పరంగా చెప్పాను కదా, నా మైండ్ బాగుందనుకోండి, ఒక్కొక్కరు కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తూ వస్తాను అనమాట. సో అందువల్ల అష్టలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు మొదటి వారము అష్టలక్ష్మిని పసుముద్దలుగా చేసి చేసుకున్నాను ఫస్ట్ వారం చేసుకున్నప్పుడు. తర్వాత నుంచి మామూలుగా అష్టలక్ష్మి దీపాన్ని అందులోనే అందరినీ తలుచుకొని ఆ రకంగా ఆ దీపానికి చేసుకున్నాను. సో ఈ వారం ఐదో వారం కొంచెం బాగున్నాను కదా, మైండ్ బాగుంది కదా, సో కొత్త అమర్ అనమాట, కొత్తగా ఉండబోతున్నాడు. సో అందువల్ల ఏంటంటే మళ్ళీ కంబ్యాక్ అమర్ రావాలని చెప్పేసి అలంకరణకి బాగా నాకున్నట్టుగా చేసుకొని, దీపం ఎప్పుడు కూడా లక్ష్మీ స్వరూపం అంటారు కదండి. సో అందువల్ల అష్టలక్ష్ముల్ని ఆ దీపాలతో పోల్చుకొని, సో 8 దీపాలు పెట్టుకొని వాళ్ళే అష్టలక్ష్మిలా కొలిచి ఆ దీపాలకి అష్టలక్ష్మి పూజ కూడా చేసుకున్నాను. అంటే ఫస్ట్ గణపతి పూజ చేస్తాము, తర్వాత లక్ష్మీనారాయణకు పూజ చేస్తాము, అష్టోత్తరాలు చదువుకొని ధూపం దీపం నైవేద్యం సమర్పించి ఆ తర్వాత మళ్ళీ అష్టలక్ష్ములకి పూజ చేయాలన్నమాట. అంటే ఆ దీపాలు ఒక దీపం ధనలక్ష్మి, ఇంకో దీపం ధాన్యలక్ష్మి, ఇంకో దీపం సంతానలక్ష్మి, ఇంకో దీపం గజలక్ష్మి, ఆ రకంగా దీపాలని అష్టలక్ష్మిగా కొలుచుకొని వాళ్ళకి కూడా ఒక్కొక్క దీపానికి కూడా ఒక్కొక్క అష్టలక్ష్మి రూపంగా భావించి ఆ దీపానికి కూడా షోడశోపచార పూజ, పంచోపచార పూజ, అష్టోత్తరము అన్నీ సమర్పించుకొని ఆ రకంగా చేసుకుంటూ వచ్చాను. మనసుకు చాలా ప్లెజెంట్గా అనిపించింది. నేను రీల్ కూడా పోస్ట్ చేశాను. పోస్ట్ చేస్తే అందరూ కూడా చాలా బాగుంది, అలంకారం చాలా నైస్గా అనిపించింది అని కూడా చెప్పారు. నాకు మాత్రం చాలా బాగా అనిపించింది. అంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇలాగే చేస్తానంటే కాదు, మారుతుంది.
అలంకారం కూడా నెక్స్ట్ వీక్కి మారిపోతుంది, ఇంకో రకంగా వస్తుంది. ఏదైనా సరే ఆ అమ్మ స్వరూపం ఏదైతే ఉంటుందో అది పెట్టుకునే చేసుకుంటూ వస్తాను ఎప్పుడు కూడా. నేను ఎప్పుడూ కూడా హంగు ఆర్భటాలకి పోనండి, ఏదైనా శాస్త్రబద్ధంగా చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. నా పూజలు ఏదైనా సరే దానికి నేను ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటాను. ఓకే, ఇలా చేసేయాలి, ఇలా గ్రాండ్గా ఉండాలి అని నేను చేయను. అలా చేసుకుంటూ వెళ్తే కనుక రోజుకి ఒక వీడియో వదులుకొని చేసుకోవచ్చు. అందువల్ల ఏంటంటే నేను వీడియోస్ కూడా ఏది పడితే అది పెట్టనండి. మనం నెగిటివిటీని మనం కోరుకోలేమన్నమాట. ఎందుకంటే యూట్యూబ్లో చాలామందిని చూస్తున్నాం కదా, అందువల్ల ఏంటంటే వీడియోస్ కూడా తక్కువ పెట్టడానికి రీజన్ కూడా అదే అనమాట. సో అందువల్ల ఇక మీద నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఏదో ఒక రూపంలో మీతో కాంటాక్ట్లో, మీతో టచ్లో అయితే ఉంటాను అనమాట. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వల్ల మనకు ఒక గుర్తింపు కూడా వస్తుంది కాబట్టి వాళ్ళని మనం మర్చిపోకూడదు అనమాట. సో అందువల్ల రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. అమ్మ దయతోటి అష్టలక్ష్మి వ్రతం 5వ వారం కూడా చేసుకున్నాను. ఇంకా 4 వారాలు ఉన్నాయి. అంటే ఇంకో 3 వారాలు, అష్టలక్ష్మి అంటే 8 వారాలు చేసుకుంటాము. 9వ వారం ఉద్వాసన అనమాట. సో మధ్యలో మనకి నవరాత్రులు కూడా వస్తున్నాయి. మోస్ట్లీ నవరాత్రుల తర్వాతే ఉద్వాసన అవ్వచ్చు, ఈ 3 వారాలు గ్యాప్ లేకుండా చేసుకుంటే. ఒకవేళ ఈ 3 వారాల్లో మళ్ళీ గ్యాప్ వస్తే కనుక, అంటే మనకి గ్యాప్ అంటే తిరుపతి ప్రయాణాలు ఉంటాయన్నమాట. తిరుపతి ప్రయాణాలు ఉంటే కనుక మరి మనం ఏం చేయలేము. ఉన్నాయి కూడా తిరుపతి ప్రయాణాలు, దానికి కూడా వెళ్తూ ఉండాలి. సో ఇదండి నేను చేసుకున్న అష్టలక్ష్మి వ్రతం ఐదో వారం. మీతో ఐదో వారం ద్వారా నా యొక్క పర్సనల్ మాటలు ఏవైతే ఉన్నాయో నేను మీతో ఏదైతే షేర్ చేసుకోవాలనుకున్నానో మీతో షేర్ చేసుకున్నాను. నేను చెప్పే మాటల్లో ఏవైనా తప్పులు ఉన్నా, పొరపాట్లు ఉన్నా దయచేసి నన్ను క్షమించండి. అలాగే మీ సపోర్టు, మీ బ్లెస్సింగ్స్ నాకు ఉంటే కనుక హ్యాపీగా నేను ముందుకు వెళ్ళిపోతాను. ఉన్నాయి నాకు తెలుసు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరి మనసులో కూడా అమర్ అంటే ఒక మంచి గుర్తింపు ఉంది. ఆ విషయం అందరు నాకు బాగా తెలుసు, మీకన్నా నాకు బాగా తెలుసు అనమాట. సో అందువల్ల మీ యొక్క అభిమానం, మీ యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వ్లాగ్తో మీ ముందు ఉంటాను. సో రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలని కూడా మీరు కోరుకోండి, నేను పెడుతూ ఉంటాను. సో మరొక వ్లాగ్తో మీ ముందు ఉంటాను. అలానే ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. నేను ఒకటి అనుకుంటున్నాను, అది ఏంటనేది ఖచ్చితంగా సాధ్యమైనంత తొందరలోనే ఒక 2-3 వీడియోస్ పోస్ట్ చేసే లోపే, అంటే ఈ నెక్స్ట్ వీక్ కానీ, ఈ నెక్స్ట్ వీక్లో కానీ, ఇంకా నెక్స్ట్ వీక్లో కానీ, మోస్ట్లీ ఈ మంత్ ఎండింగ్లో మీతో షేర్ చేసుకుంటాను నేను ఏమనుకుంటున్నానో అది. దానివల్ల మీరందరూ ఏకీభవించి ఉంటే అది కరెక్ట్ కాదో నాకు ఒక సజెషన్ ఇస్తే నేను మూవ్ ఆన్ అవుతాను. ఖచ్చితంగా ఆ వీడియో ఏంటంటే మేము ఆ వీడియో ద్వారా మీ ముందుకైతే ఉంటాను. సో మరొక వ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు నమస్తే.